ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద 24 గంటల క్రితం, దాదాపు 24 గంటల క్రితం జరిగినటువంటి దాడి, విజయవాడలోని సింగనగర్ ప్రాంతంలో జరిగిన ఈ దాడి ఏదైతే ఉందో రాళ్ల దాడి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చర్చనీయాంశం అవుతోంది. అందరూ కూడా ఇదే విషయం గురించి బ్యాక్ టు బ్యాక్ మాట్లాడుకుంటున్నారు. ఒక ఎయిర్ గన్ కూడా వాడారు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయడానికి. అంటే ఎయిర్ గన్ అంటే అదొక మనం క్యాట్ పుల్ ఎట్లా ఉంటుందో అట్లాగే ఎయిర్ గన్ ఉంటుంది. దాంట్లో రాళ్లు పెట్టి విసురుతారు, కొన్ని రబ్బర్ బుల్లెట్లు కూడా పెడతారు. అట్లాంటి ఎయిర్ గన్ ని వాడి జగన్ మీద దాడి చేశారు అనే విషయాన్ని వైసీపీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. అంతవరకు ఓకే, బట్ కంపల్సరీ tdp వాళ్ళే చేశారు ఇది అనే దాన్ని ప్రజల్లోకి తీవ్రంగా తీసుకెళ్లారు. అంటే లాజికల్ గా ఆలోచించలేని కొంత మాస్ జనాల్లోకి <clears throat> దీన్ని విపరీతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్లీ ఈ అంశాన్ని పోలీసులు ఫైనల్ గా కనుక్కోవాల్సి ఉంటుంది, పోలీసులు ఆ విషయాన్ని తేల్చాల్సి ఉంటుంది. పోలీసులు చెప్తే పర్టికులర్ పార్టీ వాళ్ళు చేశారంటే డెఫినెట్లీ అప్పుడు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయొచ్చు, కోప్పడొచ్చు, ట్రోలింగ్ చేయొచ్చు, విపరీతమైన సీరియస్ కూడా అవ్వచ్చు. కానీ ఏమీ లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా జగన్కి ఏమన్నా అయితే చంద్రబాబు అని, చంద్రబాబుకి ఏమన్నా అయితే జగనే అనుకునే ఒక మూర్ఖపు జనరేషన్ని, ఒక మూర్ఖపు వ్యవస్థని తయారు చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులు ఈరోజు ఇంకా ఎంతవరకు వెళతారు, ఇంకా ఎంతవరకు తెగిస్తారు అనేటువంటి ఒక భయం కూడా ఈరోజు కొంతమందిలో వినిపిస్తోంది. తెలుగుదేశంలో ఉండి చంద్రబాబును విపరీతంగా అభిమానించేవారు కావచ్చు, న్యూట్రల్ గా కూడా ఉండేటువంటి కొంతమంది విశ్లేషకులు కూడా అంటున్నటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది అనేది చంద్రబాబే చేయించారు అనే అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకెళ్లింది వైసీపీ ఈ రోజు ప్రజల్లోకి. దాన్ని ఖండించడం అంటే హంబుల్ గా ఖండించడం కాకుండా రివర్స్ లో మీరే చేయించుకున్నారు అని కూడా tdp అంతే సీరియస్ గా వాళ్ళకి కౌంటర్ ఇస్తుంది. ఈ కౌంటర్ వర్కౌట్ ఉందా లేదా అనే తర్వాత సంగతి. ముందు మాస్ జనాల్లో వీళ్ళు ఇచ్చే కౌంటర్ వల్ల నిజమే వాళ్ళే జగనే చేయించుకుంటాడని వాళ్ళు ఎందుకు అంటున్నారంటే వాళ్ళే చేయించారు కాబట్టి అనే ఒక బ్యాడ్ ఫేజ్ వచ్చేసింది. సో దీనివల్ల రేపొద్దున చంద్రబాబు రోడ్ షోల్లోకి వెళ్ళబోతున్నారు. మే 13 వరకు కూడా రోడ్ షోలు ఉన్నాయి కాబట్టి ఆయన చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అనే మాట ఆయన్ని అభిమానించే వాళ్ళు చాలా మంది అంటున్నటువంటి పరిస్థితి. ఆయనకు ఆల్రెడీ సెక్యూరిటీ ఉంది, ఇంకా కొంచెం బీఫప్ చేసుకోవాలి. అట్లాగే జగన్ కూడా రేపొద్దున బయటికి స్టార్ట్ అవబోతున్నారు, యాత్ర, బస్ యాత్ర కంటిన్యూ చేస్తారు. అప్పుడు కూడా ఆయన యొక్క సెక్యూరిటీ కాస్త బీఫప్ చేసుకోవాలి. ఎవరికైనా సరే రాజకీయంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వీళ్ళ మీద ఇట్లాంటి దాడులు చేయించడం, ఒకవేళ tdp చేయించుంటే లేదా ఒకవేళ చంద్రబాబుని చేయిద్దామని జగన్ యొక్క వీళ్ళు అనుకుంటూ ఉంటే మాత్రం డెఫినెట్లీ చాలా తప్పైనటువంటి అంశం. ఇదివరకు కూడా chandrababu naidu యొక్క tdp ఆఫీస్ మీద ఇట్లాగే దాడి చేస్తే చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన సందర్భం ఉంది. చాలా ఇంపాలైట్ గా మాట్లాడారు, రెచ్చగొడితే ఇట్లాగే దాడి చేస్తారు అనేసి. ఒక స్థాయి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అట్లా మాట్లాడడం చాలా బాధాకరం. ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి మీద వైలెన్స్ జరిగితే తెలుగుదేశం పార్టీ తర్వాత చంద్రబాబు ఖండించారు, అది వేరే విషయం. కానీ ఈ రోజుకి ఈ క్షణానికి కూడా మీరు తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ చూసినా ఫేస్బుక్ చూసినా విపరీతంగా జగన్మోహన్ రెడ్డి కావాలని చేయించుకున్నారనే విధంగా ఒక ద్వేషపూరితమైనటువంటి పోస్టులు వాళ్ళు పెడుతున్నారు, ద్వేషపూరితమైనటువంటి పోస్టులు వీళ్ళు పెడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ఆరోగ్యకరం కాదు. మీరు ప్రజల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు ఇద్దరు కూడా మీ ఓట్ల కోసం అనేది గుర్తించాలి. ముఖ్యంగా chandrababu naidu రోడ్ షోలకి దానికి వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలనేసి చంద్రబాబు చుట్టూ ఉన్నటువంటి శ్రేణులందరినీ కూడా ఆయన అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది అభిమానులు ఆయన్ని కోరుతున్నటువంటి పరిస్థితి. సో చంద్రబాబు గారు జాగ్రత్తగా ఉండాలని చాలా మంది కోరుతున్నారు. ఆ విషయం చెప్దామని నేను ఈ వీడియో చేస్తాను.